చేసుకు మటన్ కూర తయారు చేసుకునే విధానం. మొదటగా మూడు ఉల్లిపాయలు తీసుకొని మూడు ఉల్లిపాయలు తీసుకొని చాపర్లో వేసుకొని చాప్ చేసుకోవాలి. ఇలా చాప్ చేసినాక స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోవాలి. ఒకటి గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోవాలి.
అక్కడే నుంచొని ఒక్కచోట నుంచో కదలకు అటు ఇటు.
కలిపి కొంచెం వేడెక్కినాక గిన్నెలో ఆయిల్ పోసుకోవాలి. ఎన్వి కాబట్టి కాస్త ఎక్కువ పోసుకున్నా పర్వాలేదు, ఒక గరిటె ఎక్కువ పోసుకున్నా. నేనైతే ఫోర్ పోస్తున్నాను, నాలుగు గరిటెలు పోస్తున్నాను. దీంతో నాలుగు స్పూన్స్ పోసాను. మీకు కావాలనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్కువ వేసుకున్నా పర్లేదు, నేను కూడా వేయచ్చు మేబీ, చూద్దాం. ఈ చాపర్లో వేసి ఇట్లా చేసిన ఉల్లిపాయల్ని, ఇదైతే ఈజీగా అయిపోతుంది. మనం కట్ చేసుకునే కన్నా ఇట్లా వేసేస్తే చక్కగా చిన్న ముక్కల్లాగా ఇట్లా చిన్న ముక్కల్లాగా వస్తాయి, గ్రేవీకి బాగుంటాయి. కాబట్టి ఉంటే చాపర్ ఇట్లా చేసుకోండి, లేని వాళ్ళు ఏం చేస్తారంటే చాపింగ్ బోర్డు మీద కట్ చేసుకోవడం. ఇలాగ ఈ చాప్ చేసుకునేలాగా నూనె మరుగుతూ ఉంటుంది. నూనె మరిగినాక ఈ ఉల్లిపాయ ముక్కలు, చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అందులో వేసేద్దాం. నూనె నూనె మరిగింది మరిగింది వేసేద్దాం. కలుపుకోవాలి. ఒకసారి గడ్డి పెట్టి కలుపుకోవాలి. మూత పెడదాం కాస్త. మూత పెట్టి పచ్చిమిరపకాయలు నువ్వు తీసుకున్నాను ఇలా తీసి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. నేను ముందే వేయడం మర్చిపోయాను, పర్వాలేదు ఇప్పుడు వేసినా ఏం కాదు, ఏగుతాయి. ఒక రెండు మూడు పెద్దవి కాబట్టి నేను రెండు వేస్తున్నాను. చాలా పెద్ద సైజు ఉన్నాయి. చిన్నవైతే ఒక మూడు వేసుకోండి, ఎక్కువ అయితే మళ్ళీ కారం. ఇట్లా వేసి మూత పెట్టి మంచిగా ఏగనివ్వాలి. ఎర్రగా దోరగా ఏగితే బాగా వస్తుంది కూర. తర్వాత ఫ్రెండ్స్ మటన్ని మటన్ని మొదట ఫస్ట్ ఏం చేశానంటే శుభ్రంగా కడిగేసి మటన్ని కుక్కర్లో పెట్టా. పసుపు కొంచెం కారం వేసి ఇట్లా మటన్ ఒక ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉంచి, అంటే విజిల్స్ ఎక్కువ వస్తే మెత్తగా ఉడుకుతుంది, పెద్ద వయసు వాళ్ళు కానీ పిల్లలు కానీ బాగా తినేయచ్చు. మంచిగా ఉడికించుకుంటే ఇట్లా పెట్టుకుంటే పక్కన పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే ఇట్లా పెట్టాను. లేత మాంసం అయితే డైరెక్ట్ వేసేసుకుని వండేసుకోవచ్చు. నేను ఎక్కువ ఏంటంటే ఎందుకు రిస్క్ అనేసి నేను కుక్కర్లోనే ఇట్లా పెట్టేసుకుంటాను. ముందు ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉంచి ఇట్లా పక్కన పెట్టుకుంటాను. తర్వాత మసాలా మసాలా కూడా రుబ్బేసి పెట్టుకున్నాను. టూ స్పూన్స్ ధనియాలు, టూ ఇంచెస్ చెక్క, ఇలాచి ఒకటి, లవంగాలు ఒక ఐదారు వేసాను, మిరియాలు ఒక ఐదారు వేసాను, అల్లం ఎంత అల్లం ముక్క, అల్లం ఎల్లుల్లిపాయలేమో ఒక ఎనిమిది వేసాను, అంతే. అవి వేసి జీడిపప్పులు కూడా వేసాను. జీడిపప్పులు ఏంటంటే మన ఆప్షన్, అది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, గ్రేవీ కోసం అన్నమాట బాగా వస్తుందని. తర్వాత ఒక రెండు టమాటాలు కూడా మిక్సీలో వేసేస్తే గ్రేవీ బాగుంటుంది కదా అని మిక్సీలో వేసేసాను. కావాలంటే కట్ చేసి వేసుకోవచ్చు. నేను ఏంటంటే ఇట్లా మిక్సీలో వేసేసి మొత్తం పేస్ట్లా చేసేసాను చూడండి. ఇదంతా మిక్సీ వేసేసి పక్కన పెట్టేసాను. తర్వాత కొత్తిమీర కూడా ముందే ఇలాగ నీళ్ళల్లో వేసి పెట్టుకుంటే కొత్తిమీర కూడా మీకు ఇందులో ఉన్న ఇసుక లాంటిది ఏదన్నా ఉంటే ఇలా వాష్ చేసుకున్నాం అనుకోండి చక్కగా, ఇసుక లాంటిది ఏదైనా ఉంటే అలా బయటికి అలా వాటర్ వంపేసుకొని అన్నీ ఏగుతూ ఉంటాయి. ఇట్లా వాటర్ వంపేసుకున్నాం అనుకోండి, వంపేసుకుంటే మనకి ఇసుక ఏదన్నా ఉన్నా కొత్తిమీర ఉన్న ఇసుక ఏదన్నా ఉన్నా పా వచ్చేస్తాయి. తర్వాత మళ్ళీ మంచిగా ఉంటుంది.
మంచినీళ్ళలో వేసుకుంటే లాస్ట్లో వేసుకోవాలి. ఇది కూర మనం దించేసే ముందు కొత్తిమీర వేసుకోవాలి. ముందుగానే ఇలా నీళ్ళలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, కొత్తిమీర ఉన్న ఇసుకంతా కిందకు వచ్చేస్తుంది. అందుకని అట్లా వేసి పెట్టాను నేను. సరే, ఉల్లిపాయలు ఏగినాయో లేదో చూద్దాము. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇలా వేసుకోవాలి. ఇలాగ ఏగనిస్తే మూత పెట్టాలి, ఎందుకంటే మూత పెట్టకపోతే మళ్ళీ బాగుండదు. మూత పెట్టుకున్నాం అనుకోండి మంచిగా తొందరగా కూడా ఏగుతుంది మనకి, బాగా టేస్ట్గా కూడా ఉంటుంది. తర్వాత గరిట కలిపిన గరిటని మట్టుకు ఇలా గరి కలిపాం కదా, ఇది కొంతమంది ఇలా స్టవ్ మీద కానీ ఇట్లా ప్లేట్ మీద, కూర ఉన్న ప్లేట్ మీద కానీ పెట్టేస్తారు. అలా కాకుండా ఇలా ఒక గిన్నె లాంటిది ఏదైనా పెట్టుకొని దాన్ని అలా పెట్టుకుంటే మనం గరిటని కొంచెం నీట్గా ఉంటుంది అన్నమాట. మెస్సీ మెస్సీగా కాకుండా కిచెన్ అనేది ఇలా నీట్గా మనం వంట చేసుకున్న ఎప్పుడు కూడా మనకి కిచెన్ అనేది నీట్గా ఉంటేనే వంట కూడా మనకు చెయ్యాలి అని అనిపిస్తుంది, అంతే కదా ఫ్రెండ్స్. నేను ఇలాగా చూడండి ఇట్లా పెట్టుకున్నాను. వెనకాల ఏమైనా జిడ్డు అది పడినా కూడా చూడండి, ఈ టైల్స్కి ఈ టైల్స్కి చాలా తేడా ఉంది చూసారా. ఇవేమో ఒరిజినల్ టైల్స్, ఇవి టైల్స్ మీదే నేను ఇలాగా స్టిక్ చేసేసాను అనమాట. అమెజాన్లోని షీట్ ఒకటి ఆర్డర్ చేసి స్టిక్ చేసాను. ఏదన్నా నూనె పడింది అనుకోండి మనం ఇలా తుడిసేసుకోవచ్చు, లేదా ఎక్కువ బాగా జిడ్డు పట్టినప్పుడు దీన్ని ఇక ఇక్కడ ఇట్లా పీల్ చేసేస్తే బయటకు వచ్చేస్తుంది, మళ్ళీ కొత్త షీట్ వేసుకోవచ్చు. అట్లా మనకి ఎప్పుడు కూడా కిచెన్ అనేది నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే మనకు వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ముందు. ఇలా చూడండి, ఇలా పెట్టుకున్నాను నేను కిచెన్. ఇలా చేస్తే కనుక నీట్గా మనకి చేయడానికి కూడా చెయ్యాలి వంట అనే ఇంట్రెస్ట్ ఉంటుంది. తర్వాత ఎప్పటికప్పుడు కిచెన్ తుడుచుకుంటానికి కూడా ఒక క్లాత్ ఇలాగ ఒక క్లాత్ పెట్టుకుంటాను. ఏమన్నా జిడ్డు పడింది అనుకోండి ఇట్లా తుడిచేసుకుంటానికి బాగుంటుంది. లేదా ఒక టిష్యూ పేపర్ కానీ ఏదైనా పెట్టుకుంటే బాగుంటుంది. ఇదేమో వేరే మన తుడుచుకుంటానికి దించుకోవడానికి వాటికి పెట్టుకునేది. తర్వాత కిచెన్ కూడా ఏంటంటే నేను ఇలా పెట్టానని ఏం కాదు, ఇలా నీట్గా పెట్టుకుంటే మన ఆడవాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఎప్పటికప్పుడు తుడిచేసుకుంటుంటే వీక్లీ వన్ టైం తుడుచుకున్నాం అనుకోండి, ఒక్కసారి అంతా మనం పని పెట్టక్కర్లేదు. ఇలా నీట్గా పెట్టేసుకుంటేనే మనకి చక్కగా ఎప్పటికప్పుడు పని శుభ్రంగా ఉన్నట్టు ఉంటుంది, ఇల్లు పని కూడా అంత ఎక్కువగా అనిపించదు. అట్లా అందుకే చూపిస్తున్నా. నేను ఏదో బాగా పెట్టేశానని కాదు ఇల్లు, ఏదో నాకు తోచినంతలో నాకు చేతనైనంతలో అట్లా పెట్టుకున్నాను ఇల్లు. తర్వాత ఈ పాల ప్యాకెట్ ఉందనుకోండి, ఇక్కడ ఎందుకు పెట్టాను అనుకుంటారేమో, ఆ పాల ప్యాకెట్ పొద్దున్న కడిగేసి నీట్గా అలా పెట్టేసాను అనమాట. అది ఆరిపోద్ది కదా, ఆరిపోయినాక డస్ట్బిన్లో పడేయచ్చు అని అలా పెట్టాను. అది మళ్ళీ దానికి డౌట్ వస్తుంది కదా, ఆ పాల ప్యాకెట్ ఎందుకు అక్కడ పాల కవర్ పెట్టారు అనుకుంటారు. ఇది గ్యాస్ స్టవ్, ఇది కింద బండ నీట్గా బ్రష్ చేసేస్తుంది రోజు. మేడ వస్తుంది నాకు, మేడ వచ్చి బ్రష్ చేసేసి నీట్గా కడిగేసి వెళ్ళిపోద్ది అంతానే.
ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయో లేదో చూద్దాం ఫ్రెండ్స్. అంతే. ఉల్లిపాయలు వేగినాయి. కొంచెం అల్లం వెల్లుల్లి మసాలా పేస్ట్ చేశాను కదా, అది కొంచెం వేద్దాం. బాగానే వేగినాయి. ముందు కొంచెం వేసుకుంటే మటన్కి పడుతుంది అని వేస్తున్నాను. యాక్చువల్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు నేను ఇందులోనే వేసి మిక్సీ చేసేసాను. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను రుబ్బి పెట్టుకోనండి ముందు, ఎందుకంటే నాకు ఎందుకో ఆ స్మెల్ నచ్చదు. నేను అందుకే ఎప్పటికప్పుడే అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లిపాయ కూడా మసాలాలోనే వేస్తాను. ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటితో పాటు అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకొని ఇట్లా ఎప్పటికప్పుడు నేను మిక్సీ చేసుకుంటానండి. కొంచెమైనా కూడా ఇలానే చేస్తాను నేను, ఎందుకంటే స్మెల్ అప్పటికప్పుడైతేనే బాగుంటుంది కదా. నిల్వ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టి వేస్తే ఎందుకో నాకు నచ్చదు, మా హస్బెండ్ కూడా అంత ఇష్టపడరు. అందుకనే నేను ఇట్లానే పెడతాను. సరే అయిందో లేదో చూద్దాం. కర్రీ కొంచెం ఎట్లా ఉందో. మసాలా పచ్చివాసన పోయే వరకు కొంచెం వేగితే ఒక టూ మినిట్స్ వేగిందనుకోండి చాలండి, మరి ఏగిపాకలు, ఎందుకంటే ఉల్లిపాయలు వేగిపోయినాయి బాగానే. దానిలో ఉడకబెట్టి పెట్టుకున్న మటన్ కర్రీ, మటన్ కర్రీ కాదు సారీ, మటన్ ముక్కలు వేద్దాం. చూడండి బోన్స్ వేయించుకొచ్చారు మా వారు. మటన్ బోన్స్, ఇలాంటి బోన్స్ తింటే అండి సూపు బాగుంటుంది చాలా. ఈ బోన్స్ వేయించుకొచ్చారు మా వారు మంచిగా. ఈ బోన్ ముక్కలు చూడండి. అందుకే వీటిని కొంచెం ఎక్కువ నేను ఉడకనిచ్చాను కుక్కర్లో పెట్టి. ఇలాగా వేసేసుకోవాలి. మటన్ వేసేసుకొని ఏదైనా కూడా అండి మనం వండే విధానంలో ఉంటుంది. ఇప్పుడు బయట షాపు వాడు ఇచ్చింది ఏ ఏ మటన్ అయినా కానీ ఒక చోట ముదురుగా ఉంటుంది, లేకపోతే లేతగా ఉంటుంది. అది కాదు అసలు ప్రాబ్లం. కొంతమంది ఏంటంటే వాడి ప్రాబ్లం లాగే చెప్తారు. మూత పెట్టుకోవాలండి ఇలాగా కాసేపు మూత పెట్టినాక మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఉంచితే ఏం లేదు, ముక్కలు కొంచెం అట్లా వాటర్ బయటకు వస్తుంది ముక్కల నుంచి కాబట్టి అలా పెట్టాలి. తర్వాత మనం ఏ కూర చేసుకున్నానండి, మనం వండే విధానం మంచిగా ఉండాలి. అది నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే ఆ నీచు వాసన అనేది లేకుండా ముందుగా నిమ్మకాయ కానీ పసుపు ఉప్పు అట్లాంటిది వేసి కడుక్కుంటే నీచు వాసనే ఉండదు. ఇంకా కొంతమంది ఏంటంటే ఇదే నీళ్ళతో కడిగేసి పెట్టేస్తారు, ఇలా వచ్చింది కూర అనుకుంటారు. అది ఎలా అంటే ఓపికగా కాస్త కొంచెం టైం పెట్టి వండుకున్నామంటే మంచి టేస్ట్గా ఉంటుంది కర్రీ. అందుకని ఎప్పుడైనా కూడా ఎవరైనా కూడా అట్లనే వండండి చేసుకుంటే. కొంచెం కానీ కొంచెం టైం కేటాయించుకుంటే బాగుంటుంది. నేను చెప్పినట్టుగా కిచెన్ మిస్సి మిస్సిగా ఉంటే ఇంట్రెస్ట్ ఉండదండి. అందుకని నీట్గా పెట్టుకుంటే కిచెన్ మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది చేయడానికి, వంట చేయాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ దిగినవి ఇక్కడే పెట్టాను, అంటే అట్లానే పెట్టాను, నువ్వు దగ్గర జరుగుతుంది దాని మీద పెట్టేకు. దానిలో కూర కొంచెం వాటర్ దిగింది దిగింది కొంచెం వాటర్ వచ్చింది. నేను వాటర్ ఏంటంటే పక్కకు తీసి పెట్టానండి కుక్కర్లోనే. అదిగోండి వాటర్ అలా తీసేసాను ముందు ఉడకబెట్టినాక వాటర్ వస్తుంది అసలు. నేను ఇలా చేశాను కాబట్టి కొంచెం వాటర్ తక్కువే ఉంది. ఇందులో ఇప్పుడు ఉప్పు కారం, మొదట ఉప్పు కొంచెం కారమును పసుపు వేసి ఉడకబెట్టుకున్నాం కదండి. కొంచెం కారం తగ్గించేసుకుంటేనే మంచిది, అది ఇప్పుడు మంచిది. అందుకే నేను కొంచెం తగ్గించేసాను. ఒక టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోద్దులేండి. ఉప్పు వేస్తున్నాను, ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. సరే ఇట్లా చూడండి, ఇట్లా అనుకుంటే మనకి బాగుంటుంది కర్రీ. గరిటతో కలిపే కన్నా కాస్త అంత మంచిగా వస్తుంది. కొంచెం టూ మినిట్స్ అట్లా మూత పెడితే బాగుంటుంది. అది ఎందుకంటే మూత పెట్టాను, ఉప్పు కారం పసుపు ముక్కలకి కొంచెం బాగా పడుతుందండి, అందుకే అలా వేసి పెట్టాను. ఈలోగా మనం అవి కొంచెం వేగేలాగా టమా కొత్తిమీర కట్ చేసి పెట్టుకుందాం. కొత్తిమీర చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కొత్తిమీరని చాపింగ్ బోర్డు మీద కట్ చేసి పెట్టేసుకుంటే లాస్ట్లో కొంచెం చల్లేసుకోవచ్చు అండి కూరలోని.
అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే మొదటగా మనం ఫైవ్ మినిట్స్లో అయిపోద్దండి కర్రీ. ఓ పెద్ద హైరాణ పడనవసరం లేదు. ముందే ఉల్లిపాయలు కట్ చేసేసుకొని ఇట్లా అన్నీ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకో, మసాలా అంతా రెడీ చేసి పెట్టుకున్నామంటే మనకి ఎంతోసేపు పట్టదు వంట చేయడానికి. ఓ కొంతమంది అయితే చెయ్యాలా, అదే కొంతమంది ఏముందిలేండి, నేను కూడా అలానే అనుకునేదాన్ని. నాకు వంట రాకముందు అమ్మో వంట అంటే పెద్ద కష్టం అని అనిపించేది. అన్నీ చేసి పెట్టుకుంటే అంత ఈజీగా ఉంటుందండి కర్రీ వండేయడం. కూర కొంచెం ముక్కలకి కారం ఉప్పు అది పట్టిందేమో చూద్దామండి. చూసారా ఇప్పుడు వాటర్ దిగింది చూడండి కర్రీలో, అది కొంచెం వస్తుంది చూడండి అలా. ఇప్పుడు దిగింది, వాటర్ వచ్చింది బయటికి. ముందు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మసాలా మనం కుమ్మింది వేసాం, అదే మిక్సీ చేసింది వేసాం కదండి. ఇప్పటికే కొంచెం వేసాను, అది కూడా అప్పుడే గుమగుమలాడిపోతుందండి, మంచి స్మెల్ వచ్చేస్తుంది కూర. మనం ఈ మటన్ని ఉడకబెట్టుకున్నప్పుడు వాటర్ వచ్చింది అన్నాను కదండి, అవి వంపేయకూడదు, అవి ఉంటే మంచిది. ఎందుకంటే ఇది సూప్ అండి, ఇది మటన్ సూప్. ఇది చక్కగా ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయి. ఇది సూపు అంతా దిగింది కదా మటన్ సూప్ అంతానే ఇందులోకి, అది వేసేసుకుంటేనే మంచిది, పడేయకుండా సూప్ ఇందులో వేసేసుకోవాలండి. మా నాన్నగారు వీడియో తీస్తున్నారు, ఆయనకి ఆయనకి కొంచెం ఇది మూత తీసాను కదా ఘాటుకి, మసాలా ఘాటుకి దగ్గు వచ్చేస్తుందండి. అప్పుడు ఏం చేయాలంటే మనం ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేయాలంటే అడ్జస్ట్ ఫ్యాన్ ఆన్ చేసుకుంటే అండి, ఆ అడ్జస్ట్ ఫ్యాన్ ఉందనుకోండి ఆన్ చేసుకోండి. సెకండ్ బటన్ స్విచ్ అట్లా అలాంటి వాళ్ళ కోసం, పిల్లల కోసం, పెద్దోళ్ళ కోసం అలా అడ్జస్ట్ ఫ్యాన్ ఆన్ చేసామనుకోండి మొత్తం అంతా ఈ ఘాటు ఏమన్నా ఉన్నా బయటకు లాగేస్తుంది. అది ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అండి, ఉంటే వేసుకోవాలి, లేకపోతే ఏం చేస్తాం ఇంకా తప్పదు. కానీ ఏంటంటే మన హెల్త్ కొంచెం అట్లా పెద్దవాళ్ళ కోసం పిల్లల కోసం కొంచెం చూడండి ఒకసారి కర్రీ ఎలా ఉందో ఒకసారి పడదు కర్రీ చూడండి. అప్పుడే రెడ్గా వచ్చి, నేను ఎంత వాటర్ కూడా పోయలేదు, దాని నుంచి వచ్చిన వాటరే పోసాను. అప్పుడే కొంచెం మసాలాకే గుమగుమలాడిపోతుందండి కర్రీ, మంచి వాసన వస్తుంది.
ఇంకేం.
ఇంకా అవ్వలేదు, పూర్తిగా అవ్వలేదు కర్రీ ఇంకా మా ఎందుకంటే ఇంకా ఇంత ఉందండి ఇందులో వేయాల్సింది. ఇంకా మసాలా చూసారా, ఇది వెయ్యాలి. ఇంకా నేను కొంచెమే వేస్తాను, దానికే మంచి వాసన వస్తుంది. నేను అదే చెప్పాను కదండి, మనం వండే విధానంలో ఉంటుంది. దీనికి ఇంత టైం తీసుకొని వండే వండుతున్నాం కాబట్టి అది తినేటప్పుడు చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఇలా ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టినాక కొత్తిమీర చల్లుకొని పైన మసాలా కూడా వేయాలి. నేను ఇంకా మసాలా వేయలేదు, మసాలా కూడా వేస్తాను. ఒక అంటే ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వనులేండి. అప్పుడే కొంచెం ఒక టూ మినిట్స్ అయినాక మసాలా వేసేసి కొంచెం మసాలా మిక్సీ చేసి పెట్టాను కదండి, మసాలా కూడా వేసేద్దాం. వేసేసి ఉప్పు కారం మనకి సరిపోయినాయా లేవా అనేది కూడా ఇప్పుడు చూసేసుకోవాలండి మనం. ఇప్పుడు చూసుకుంటే, ఎందుకంటే దింపే ముందు ఉప్పు కారం చూసామనుకోండి మళ్ళీని, అప్పుడు మనకి వేసినా కూడా ముక్కలకి అంత నీట్గా పట్టదు మళ్ళీని. ఇప్పుడే చూసుకున్నాం అనుకోండి, ఉప్పు తక్కువ అయింది అనుకో, కారం తక్కువైనా ఇగో నేను మసాలా వేసేస్తున్నాను, చేతి వేసేస్తున్నాను ఏమనుకోవద్దు, ఎందుకంటే చేయి పెట్టేసాను కాబట్టి. అక్క ఎంత నీట్గా ఉండాలి అని చెప్తుంది, మళ్ళీ చెయ్య పెట్టి మసాలా వేసిందని ఏమనుకోవద్దు. నేను దాన్ని ఊడ్చి ఆ గిన్నెని, మసాలా గిన్నె ఊడ్చి ఇంకా చేత్తో వేసేసానండి అది. ఇట్లా వేసేసినాక ఇంకా మూత పెట్టేసేయాలండి కాసేపు. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఉడికినాక కొత్తిమీర చల్లుకొని దించేసుకోవాలి. ఇంకా అయిపోయినట్టేనండి మటన్ కర్రీ. కొత్తిమీర వేసినప్పుడు చూపిస్తాను, ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి. తీసుకో. కిచెన్.
మేడొచ్చిందండి ఇప్పుడే. మేడొచ్చి అంట్లన్నీ తోమేసి గిన్నెలన్నీ తోమేసి ఇక్కడ పెట్టేసి వెళ్ళింది. ఈ గ్యాప్లో కొంచెం మీకు మా ఇల్లు చూపిస్తున్నా. అట్లా మూలేమో ఆ మూల మనీ ప్లాంట్ పెట్టాను, తర్వాత తులసమ్మను పెట్టాను. అది ఎందుకంటే కూర కొంచెం గ్యాప్లో నేను ఇది వీడియో చూపిస్తాను అంతే, ఇంకేం కాదు. చూడండి దగ్గరలో ఒక పావురం పాపం చలికి చూసారా వణుకుతుంది అది. బాగా చలి ఉందండి, చాలా చలిగా ఉంది, చాలా చలిగా ఉంది. వింటర్ సీజన్లో అలానే ఉంటుంది కానీ బాగా చలేస్తుంది. సరే అండి, కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. మనం తయారు చేసిన కూర. మా నాన్నగారు అయితే అమ్మ గుమ్మగుమలు ఆడిపోతుందమ్మా తినేయాలని ఉంది అంటున్నారు అప్పుడే. చూద్దాం ఉండండి ఎంతవరకు ఉడుకుతుందండి, అయిపో వస్తుంది. ఇంకా సిమ్లో పెట్టుకొని కొంచెం కొత్తిమీర వేసేసండి, దించేసుకోవడం. ఇంకా అయ్యిందండి. ఇంకా మనం బాగా టేస్టీ టేస్టీగా మటన్ కర్రీ రెడీ అయ్యింది. గిన్నెలోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా లంచ్ టైం అవ్వలేదండి, ఇంకా మాకు కొంచెం ఒక half an hour one hour అయినాక తింటాము. అప్పటికి రైస్ పెట్టేస్తాను, ఇంకా అవుతుందండి. కర్రీ అయినాక తినేస్తాం శుభ్రంగా. బాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి. Okay friends, bye.